ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ గోదాదేవ్యై నమః. శ్రీమతే రామానుజాయ నమః. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కార్ణోద్భవం పాండే విశ్వాంబరం గోదాం వందే శ్రీరంగనాయకిం. మానవుని విపరీత ధోరణికి విసిగి మంచి నేర్పడానికి అవతరించిన మాధవుడు నీలాభరణాలు ధరించినాడు. బిడ్డల దోషాలను క్షమించి లాలనతో సన్మార్గం చూపడం పెద్దల వంతు, అంతేగాని వారిని మరిచి విడుచుట తగదులేమని శ్రీకృష్ణుని మేల్కొల్పి కర్తవ్య బోధన చేసిన ఉదార చరిత శ్రీ ఆండాలు. శ్రీవిల్లిపుత్తూరు పట్టణంలో విష్ణు చిత్తులని భక్త శిఖామణికి తులసివనంలో అయోనిజగమి లభించింది. ఈమె కూడా భగవంతునికి ఒక మాలిక అని భావించి కోతై అని శ్రీ విష్ణు చిత్తులు పిలిచారు. ఆ పేరే గోదాగా మారింది. తండ్రి భగవాన్ కోసం వచ్చిన మాలికలు ముందుగా తాను ధరించి తగుదునా స్వామి అని చూసుకునేది బాలగోద. ఒకనాడు తండ్రికి కంటపడింది. తగదీ పని అంటూ తండ్రి ఆమెను దండించి ఆ మాలను దేవునికి పంపలేదు. స్వప్నంలో సాక్షాత్కరించిన స్వామి తనకు ఆమె దాల్చిన మాలలే కావాలన్నాడు. ఆశ్చర్యవందన విష్ణుచిత్తులు తనను రక్షించు తల్లి ఈమె ఆండాల్ అంటూ ప్రశంసించగా అదే ఆమె పేరయింది. ఆమె తమాల్యుదిగా ఆమె ప్రసిద్ధి నొందింది. భగవంతుని పొందాలని పంతం కట్టి గోపికలు శ్రీకృష్ణునికి రేపల్లో చేసిన కాత్యాయని వ్రతాన్ని అనుకరిస్తూ 35 దినాలు ఒక వ్రతం ఆచరించింది. రోజుకొక పాట స్వామి ముందు వసుపుగా గానం చేసింది. తన ఊరే గోకులముగా, తోడివారంతా గోపీజనముగా, స్వామి మందిరమున నందనందుని భవనముగా, తానే గోపముగా భావించి గోపిత్వం పూర్తి నందింది. చివరి దినాన శ్రీకృష్ణుడు ప్రపన్నుడై తన అభిష్ట నెరవేరుస్తాన్నాడు, సకల భోగాలు ప్రసాదిస్తాన్నాడు. గోదాదేవి భోగములందిన దినమే భోగి అయింది. భగవంతుని ప్రాప్తిగా ఆమె పాడిన తిరుప్పావై సర్వమానవులకి సన్మార్గాన్ని ఉపనిషత్సారాన్ని ప్రదర్శించి అపూర్వ అపురూప విజ్ఞానకని సర్వశాస్త్రసారం ఇందులో ఇమడి ఉంది. ఇది పాడిన వారికి సకలాభిష్టం సులువుగా సమకూరుతాయని గోదాదేవి తన ఆచరణలో నిరూపించినది. ధరించి విడిచిన ఒక మాలతో స్వామిని బంధించింది. స్మరించి పలికిన పాటల మాలతో బంధించింది. ఆశ్రితుల రక్షణలో భగవాన్ నిర్బంధించింది. ఆ పాశం ఒక్కొక్కటిగా అందుకుని ఆ మార్గం అనుసరించడం మానవ జన్మకు సార్థకాన్ని, సాఫల్యాన్ని ఇస్తుంది. తన వంటి యోగ్యతను మనకు కూడా ప్రసాదించమని శ్లోకం ప్రార్థిద్దాం. నీలా సంగసనగిరితటే సుప్తముద్భోజ్య కృష్ణం పారాజ్యం సంస్కృతి శతశిరసిద్ధమధ్యాపయంతి స్వచేష్టాయాం సృజనిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమేదమిదం భూయే వాస్తు భూయః. అన్నవయల్ పుదవై ఆండాలంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం இன்னிசையால் பாடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல்லும் சுழக்கொடுத்து சுழற்கொடியே தோல் பாவை பாடி அருள் வல்பலையாய்.
నాడిని వెంకటనై విధి ఇండ్లు ఇమ్మాత్రం నాం కడ్వవన్నమే నల్గు. మన ఊరు వదిలి గోదావరి వెంట రేపల్లెకి మనము పోదాం. వయసు వచ్చిన ఆడపిల్లలు కంటపడితే ఏడిపిస్తాడు కృష్ణుని. ఈ ఊరు వారంతా కృష్ణుని కనిపించకుండా గోపికలను దాచారు. ఆ పిల్లల అదృష్టం వల్ల ఆ ఏడాది వానలు కురవలేదు, పంటలు లేవు, గొడవలు గ్రాసం లేదు, జనజీవనం స్తంభించింది. పెద్దలను అడిగారు. ఆడపిల్లలు వ్రతం చేస్తే వానలు వస్తాయన్నారు. వ్రతానికి ఒక నాయకుడు కావాలన్నారు. ఇష్టం లేకున్నా కృష్ణుని తమ స్వార్థం కోసం ప్రార్థించారు. తమ పిల్లల్ని కృష్ణుని చెరబట్టి తన అవసరాలు తీర్చే వ్రతం చేయించమన్నారు. అయిష్టంగాను బెంకంగాను అంగీకరించాడు స్వామి. అంగీకరించారు గోపికలు. ఒకరినొకరు కలవచ్చును కదా అని వ్రతం ఏమిటో, ఎలా చేయాలో, ఏమి కావాలో చెప్పాడు శ్రీకృష్ణుడు గోపికలు. చాలా రాత్రి అయిందని తెలతెలవారుతూ తన భవనానికి వస్తే వ్రత సంబరాలను ఇస్తానని అందరూ కలిసి రమ్మని చెప్పి వారు వారి నిలువలు పంపిస్తాడు స్వామి. వ్రతం ఆచరించారు. ఊరు వారి కోరికలు తీరాయి. తమ జన్మ ధన్యమైంది. దేవుని ద్వేషించిన వానికైనా భౌతిక సుఖాలు అడ్డు కలిగితే అవి తీరడానికి దేవుని ఆశ్రయిస్తాడు. ఎలా ఆశ్రయించినా తనను కోరితే చాలును, అవసరం తీర్చే కరుణామయుడు స్వామి. స్వస్తి. జై శ్రీరామ్.